కన్నెమూల గణపతి భగవానే శరణమయ్యప్ప. ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ముందుగా ప్రజలందరికీ వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో అతి శరవేగంగా శ్రీ స్వామి శరణం అయ్యప్ప దేవాలయ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. మరీ ముఖ్యంగా సమస్త AyyappaSwamy భక్తాదుల కృషితో శరవేగంగా AyyappaSwamy దేవాలయ పనులు రూపుదిద్దుకుంటున్నాయి. AyyappaSwamy వారి దేవాలయానికి ఎంతో మంది భక్తులు తమ ఉదార స్వభావం చాటుకుంటూ దాతృత్వంతో చాలామంది విరాళాలతో AyyappaSwamy దేవాలయం రూపుదిద్దుకుంటుంది. మరీ ముఖ్యంగా ఇక్కడ AyyappaSwamy దేవాలయం వద్ద ప్రతి ఏడాది వందలాది మంది భక్తులు AyyappaSwamy మాలాధారణ చేపట్టి తమ భక్తి ప్రపత్తులతో నడుచుకుంటూ ఉంటారు. కావున సమస్త హిందూ బంధువులంతా ఈ దేవాలయ నిర్మాణ పనులలో పాలు పంచుకోవాలని సమస్త AyyappaSwamy భక్తులు విజ్ఞప్తి చేస్తున్నారు. మరీ ముఖ్యంగా ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో వందలాది మంది AyyappaSwamy దీక్ష చేపట్టి భక్తి ప్రపత్తులతో నడుచుకుంటారు. ఈ ఏడాది కార్తీక మాసంలోపు దేవాలయ నిర్మాణ పనులు తప్పకుండా పూర్తి చేయాల్సి ఉంటుంది. కావున సమస్త హిందూ బంధువులంతా ఈ AyyappaSwamy దేవాలయ నిర్మాణం కోసం తమ వంతు బాధ్యతగా సహాయ సహకారాలు అందించి విరాళాల రూపంలో, అలాగే ఇక్కడ శ్రమదాన రూపంలో సహాయం అందించి శ్రీ స్వామి అయ్యప్ప దేవాలయ నిర్మాణానికి కృషి చేయాలని మరీ మరీ విజ్ఞప్తి. సమస్త హిందూ బంధువులారా, ఈ పుణ్య కార్యక్రమంలో మీరందరూ పాలు పంచుకొని AyyappaSwamy దేవాలయ నిర్మాణ పనులు నిర్విఘ్నంగా జరగడానికి సహకరించాలని, ఈ మహా కార్యక్రమంలో మీ వంతు బాధ్యతగా తప్పకుండా పనిచేయాలని మరీ మరీ విజ్ఞప్తి. కుందుర్పి మండల కేంద్రంలో శ్రీ AyyappaSwamy దేవాలయ నిర్మాణ పనులు అతి శరవేగంగా జరుగుతున్నాయి. తప్పకుండా సమస్త AyyappaSwamy భక్తాదులు ఈ దేవాలయ నిర్మాణానికి కృషి చేసి తమ వంతు బాధ్యతగా విరాళాలు అందజేసి అయ్యప్ప స్వామివారి కృపా కటాక్షములకు పాత్రులు కాగలరు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. తప్పకుండా ఈ మహాదైవ కార్యక్రమంలో మీ వంతు బాధ్యతగా అందరూ పాలు పంచుకుంటారని మరీ మరీ విజ్ఞప్తి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.